అమరావతి రైతుల సమస్యపై ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. రైతులకి కేటాయించిన ఫ్లాట్లో ఉన్న సమస్యల్ని పరిష్కరించేందుకు శరవేగంగా ముందుకు వెళ్తోంది. మరి ఇప్పటిదాకా ప్రభుత్వం దృష్టికి వచ్చిన సమస్యలేంటి? మరోసారి భేటీ అయిన త్రీ మెన్ కమిటీ తేల్చిందేంటి?
రాజధాని అమరావతికి భూములిచ్చిన రైతుల సమస్యలను పరిష్కరించేందుకు త్రీమెన్ కమిటీ మరోసారి సమావేశమైంది. రైతులకు కేటాయించే ప్లాట్లలో వీధిపోట్లు, గ్రామ కంఠాలు, జరీబు, నాన్ జరీబు సమస్యలు, అలాగే కరెంట్ లైన్లు ఉన్న భూముల గురించి ప్రధానంగా చర్చించారు. అనంతరం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కీలక విషయాలు వెల్లడించారు. త్వరలోనే గ్రామ కంఠాల సమస్యను పరిష్కరిస్తామన్నారు.
గ్రామ కంటాలు గ్రామ కంటాలకు వచ్చేటప్పటికి టోటల్గా ఇంతకుముందు గుంటూరులో రెండు వందల ముప్పై ఎనిమిది కేసెస్ ఉంటే అదంతా సర్వే అయిపోయింది. తెనాలి డివిజన్ కింద నూట ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి. అందులో ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవ్వాలి.
ఫోర్ హండ్రెడ్ కేవీ లైన్స్ ఉన్న భూములను ల్యాండ్ పుల్లింగ్ కిందకు తీసుకోవాలని రైతులు అడిగినట్టుగా తెలిపారు పెమ్మసాని. కానీ ఆ భూముల వ్యవహారం సుప్రీంకోర్టులో ఉన్నందున అది సాధ్యపడదన్నారు.
ఆ రైతులు రెండు వేల పదమూడులో ల్యాండ్ ఇచ్చారు. అంటే క్యాపిటల్ ఇదంతా అవ్వకముందు ఇచ్చినటువంటి ల్యాండ్ అది. వాళ్ళు అనేది ఏంటంటే క్యాపిటల్ తర్వాత క్యాపిటల్ వచ్చినా కూడా మేము ఈ మధ్యనే ఇచ్చాము, ఆ ట్రాన్సిషన్లో ఇచ్చాం కాబట్టి మాది కూడా ల్యాండ్ పూలింగ్ కింద కింద కన్సిడర్ చేయమంటారు. ఏంటంటే అధికారులు ఎంత ప్రయత్నించినా కూడా అది అయ్యేటువంటి పరిస్థితి కాదు. అది సుప్రీంకోర్టులో కేసు ఉంది. సుప్రీంకోర్టు కనుక జడ్జిమెంట్ వాళ్ళకి ఫేవర్గా ఇస్తే తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి ల్యాండ్ ఇస్తాము. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం ఇవ్వలేము.
వీధి పోట్లపైన త్రీమెన్ కమిటీ చర్చించిందన్నారు పెమ్మసాని.
ఈ విషయంలో ఒకటి, డివైడర్ ఉన్నా కూడా రోడ్డు హిట్ కింద పరిగణించమన్నారు. రెండోది, లార్జ్ ప్లాట్ ఉండి ఒక స్మాల్ ఒక ఫైవ్ పర్సెంట్ ప్లాట్ ఒక పది అడుగులో ఏదన్నా అది రోడ్ హిట్ అయినా కూడా అది కూడా మమ్మల్ని కన్సిడర్ చేయమని మళ్ళీ ఈ మధ్య అడిగారు. వాటికి మనం ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయలేదు కాబట్టి ఆ రెండింటికి ఇంపాక్ట్ అసెస్మెంట్ చేసి వాటి రెండింటిని కన్సిడర్ చేయాలా లేదని నెక్స్ట్ టైం తీసుకుంటాం. బట్ అట్లీస్ట్ ఇప్పుడు
అసెన్స్ ల్యాండ్స్ పైన ప్రధాన చర్చ జరిగింది. ఆ భూములపై క్లారిటీ వచ్చేందుకు రెవెన్యూ శాఖను సంప్రదించినట్టుగా తెలిపారు పెమ్మసాని. అలాగే సిఆర్డీఏ ప్లాట్ల లోన్లు ఇవ్వాలని బ్యాంక్ అధికారులకు సూచించినట్టు వెల్లడించారు.
తర్వాత సిఆర్డిఏలో థర్టీ ఇప్పుడు ఈ ల్యాండ్లు ఎవరికైతే వచ్చినాయో ప్లాట్స్ అన్నీ వాళ్ళని బ్యాంకులకు వెళ్ళినప్పుడు థర్టీ ఇయర్ లింక్ డాక్యుమెంట్ అడగకుండా ఉండే విధంగా మనం ఒక రిక్వెస్ట్ అడిగాం. దాన్ని బ్యాంకర్స్ అందరినీ పిలిచి లీడ్ బ్యాంకర్స్కి ఈరోజు చెప్పాం. మళ్ళీ ఏదైతే సిఆర్డిఏ ప్లాట్ అలాట్ చేసి రిజిస్టర్ చేస్తుందో వారిని ముప్పై సంవత్సరాల వరకు కూడా లింక్ డాక్యుమెంట్లు అడగొద్దు, ఇదే ఫైనల్ డాక్యుమెంట్ అనే విధంగా కన్సిడర్ చేయమన్నాం. దాన్ని అందరికీ ఒప్పుకున్నారు.
మొత్తంగా రైతులకు న్యాయం జరిగేలా అన్ని సమస్యల పరిష్కారానికి కసరత్తు చేస్తున్నామన్నారు కేంద్ర మంత్రి పెమ్మసాని. త్రీమెన్ కమిటీ ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలిస్తోందన్నారు. తప్పుడు ప్రచారాలు నమ్మవద్దని సూచించారు ఆయన.